ఫ్రెండ్స్, Maha Shivaratri సందర్భంగా ప్రత్యేక రాశి ఫలితాలు. ఈ రాశి ఫలితాలు ప్రతి ఒక్కటి కూడా పంచాంగం నుండి తీసుకొని చెప్పబడిన రాశి ఫలితాలు. Maha Shivaratri రోజు స్పెషల్ రాశి ఫలితాల గురించి ఇప్పుడు మనం క్లియర్గా చెప్పుకుందాము. ఈ పవిత్ర రాత్రి ఉపవాసం, జపం, అభిషేకం చేస్తే ఏ రాశికి ఏ విధంగా ఫలితం లభిస్తుందో క్లియర్గా తెలుసుకుందామండి. ప్రతి రాశికి ప్రత్యేక శివ అనుగ్రహణ సూచన, శుభ సమయం, పరిహారం క్లియర్గా చెప్తాను చూడండి. ముందుగా మేషరాశి వారికి శివ అనుగ్రహంతో ధైర్యం పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో మంచి వార్త వింటారండి మేషరాశి వారు. ఆర్థికంగా పెరుగుదల చాలా చాలా బాగుంటుందండి. om namah shivaya అని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ జపించండి. మేషరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ రాశి వృషభ రాశి. మనశ్శాంతి లభిస్తుందండి. కుటుంబ కలహాలు చాలా తగ్గుతాయి. అనుకోకుండా ధనలాభం అనేది వృషభ రాశి వారికి కలుగుతుంది ఈరోజు. పాలు లేదా నీటితో శివాభిషేకం చేయండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత రాశి మిథున రాశి. మిథున రాశి వారికి కొత్త ఆలోచనలు విజయాన్ని చేకూరుస్తాయండి. వ్యాపారం చేసుకునే వాళ్ళకి కూడా మంచి లాభం కలుగుతుంది. బిల్వదళం సమర్పించండి, అద్భుతంగా ఉంటుంది మిథున రాశి వారికి. నెక్స్ట్ రాశి కర్కాట రాశి అండి. ఆధ్యాత్మికంగా చైతన్యం పెరుగుతుంది. స్పిరిచువల్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. కుటుంబంలో శుభవార్త వింటారండి. రాత్రి జాగరణ చేసి శివనామ స్మరణ చేయండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ రాశి సింహరాశి. ఆత్మవిశ్వాసం బీభత్సంగా పెరుగుతుందండి. నాయకత్వం చూసే అవకాశం బాగా కనిపిస్తూ ఉంది. పెట్టుబడులకు మంచి అనుకూలమైన సమయం సింహరాశి వారికి. శివాలయంలో దీపం వెలిగించండి అండి, సింహరాశి వారికి అద్భుతంగా ఉంది. నెక్స్ట్ రాశి వచ్చేసి కన్యారాశి. పనుల్లో స్పష్టత వస్తుంది, ఆరోగ్యం మెరుగుపడుతుందండి. ఓకే, ఉపవాసం చేసి సాయంత్రం రోజున సాయంత్రం పూట పూజ చేయండి, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ తులారాశి అండి. తులారాశి వారికి చూసుకున్నట్లయితే భాగస్వామ్యాల్లో లాభం అన్నమాట బాగా పెరుగుతుంది. ప్రేమ బంధం బాగా బలపడుతుందండి. శివ పంచాక్షరి మంత్రం చే జపించండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ రాశి మకర రాశి అండి. శని ప్రభావం తగ్గి శుభ ఫలితాలు బాగా కనిపిస్తున్నాయండి. ఉద్యోగంలో ప్రమోషన్ సూచన బాగా కనిపిస్తుంది. నువ్వుల నూనె దీపం వెలిగించండి, మకర రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ రాశి వచ్చి కుంభరాశి. కొత్త అవకాశాలు బాగా కనిపిస్తున్నాయండి కుంభరాశి వారికి. ఆదాయం చాలా చాలా బాగా పెరుగుతుంది. పంచాక్షరి మంత్ర జపం జపించండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత ఫైనల్గా వచ్చేసి మీనరాశి అండి. భక్తిభావం పెరుగుతుంది. కుటుంబంలో ఐకమత్యమైన బలం అనేది విపరీతంగా ఉంటుంది. తులసి దళంతో పూజ చేయండి అండి, మీనరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా ధన్యవాదాలండి. ఈ పవిత్రమైన Maha Shivaratri ప్రతి ఒక్కరూ కూడా మంచిగా నామ నామస్మరణ చేసుకుంటూ om namah shivaya అని okay one not ten times జపించండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు మీకు కలుగుతాయి. అదేవిధంగా మీకు క్రిస్టల్స్ ఈ యొక్క ఎనర్జీ అనేది భూమిలో నుంచి ఆ యూనివర్స్ ఇచ్చిన ఓకే, స్టోన్స్ కాబట్టి మీలో ఎవరికైనా ఓకే నమ్మకం ఉండి ఖచ్చితంగా ఈ ఎనర్జీ అనేది నాకు కలగచేసి తప్పకుండా మార్పు కలుగుతుంది అని నమ్మకం ఉంటే కనుక డెఫినెట్లీగా ఈ నెంబర్కి కాల్ చేయండి అండి. మేము క్లియర్గా అతి తక్కువ రేటుకే అండి, only six ninety nine six mm stones మీకు చేతికి ఓకే హీల్ చేసి పంపిస్తామండి. ఓకే, అవి మీరు పెట్టుకుంటే మంచి ఎనర్జీ అనేది తప్పకుండా కలుగుతుంది. Okay, thank you so much అండి.